రెడ్డి నరేంద్ర గారు హాయ్ అండి.
రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించి గిఫ్ట్ మరియు మామిడి బహుకరించడానికి రావాల్సిందిగా నిన్న జరిగినటువంటి పంట విభాగంలో బహుమతులు బహుకరించినటువంటి గౌరవనీయులు శ్రీ జాలాది వెంకటరామయ్య గారిని ఆరాధ్య వాసు గారు వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు, ఏడో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఏడు వేల రూపాయలు, పదో బహుమతి ఆరు వేల రూపాయలు, మొత్తం లక్ష నలభై రెండు వేల రూపాయలు. ఈ మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ సెలపాడు నాయకులు శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారు, ఉయ్యూరు గోపీకృష్ణ గారు, దాసరి వెంకట సుబ్బయ్య గారు, దాసరి వెంకట సుబ్బయ్య సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారు, రామినేని రామారావు గారు, శ్రీ మన్యం సాంబశివరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీరంతా కూడా బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
రమణారెడ్డి గారు హాయ్ అండి.
ఫెన్సింగ్ టచ్ చేయొద్దు, ఎందుకంటే అది తాత్కాలికంగా పాతడమే కాకుండా దాంట్లో కరెంట్ ఎంత అవుతుంది, అక్కడక్కడ ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది.
గారిని, జాలాది వెంకటరామయ్య గారిని రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్స్ మరియు మామిడి బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు పెద్దలు, క్షీర విప్లవ సారథి, రైతు బాంధవులు, కీర్తిశేషులు దివంగత మంత్రివర్యులు, దివంగత సంగం డైరీ చైర్మన్ గారు, దివంగత ఆంధ్రప్రదేశ్ పాడి పరిశ్రమాభివృద్ధి సమైక్య చైర్మన్ గారు శ్రీ ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి memorial జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు రెండవ రోజు గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బహుమతి దాతల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమంలో రెండు పళ్ళ విభాగంలో ఇరవై నాలుగు జతలు పోటీలో ఉన్నాయి. ఈ రోజు పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి తొమ్మిది జతలకు కూడా రేపు ఉదయం ఆరు గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులు సోదరీమణులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యులు సంగం డైరీ చైర్మన్ గారు ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు, వారి యొక్క అభిమానులు, కమిటీ సభ్యులు, బహుమతి దాతలంతా కూడా ఆహ్వానిస్తున్నారు. రేపు మళ్ళీ పదకొండు గంటలకు రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
రమణారెడ్డి గారు హాయ్ అండి. జాజల్ రాజేష్ గారు హాయ్ అండి. బొమ్మారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు హాయ్ అండి. తల్లూరు వెంకట్రావు గారు హాయ్ అండి.
అమ్మ మీరు ఆ గ్యాలరీ మీద కూర్చోాల్సిన అవసరం లేదమ్మా, చైర్స్ ఏర్పాటు చేశారు మీకు లోన స్టేజీకి ఎదురుగా చైర్స్ ఏర్పాటు చేశారు, వచ్చి అక్కడ కూర్చోండి అమ్మా. మీరు చక్కగా అక్కడ కూర్చొని పోటీలను తిలకించవచ్చు. మీకు కనుక ఎక్కువ మంది వస్తే చైర్స్ చాలకపోతే ఇంకా ఏర్పాటు చేస్తారు. మగవాళ్ళు కూర్చోవాల్సిన అవసరం లేదు, మీరు మీరు సపరేట్గా ఏర్పాటు చేశారు.
శేఖర్ గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏంటన్నా
పది జతలకు మిగిలినటువంటి పద్నాలుగు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ప్రాబ్లం ఏం లేదండి, వస్తూ ఉన్నారు, రెడీగా ఉన్నారు.
మన ఈ ప్రదర్శనలో నిన్న జరిగినటువంటి పల్ట విభాగంలో మొత్తం లక్ష ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి బహుమతి దాత గౌరవనీయులు జాలాది వెంకటరామయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన ఈ ప్రదర్శనలో ఫెన్సింగ్ మరియు గేట్ ఏర్పాటు అరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేసినటువంటి ఆరాధ్య వాసు గారు వడ్లమూడి వారిని వారి ఇరువురిని కూడా వచ్చి ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించి అదేవిధంగా గిఫ్ట్స్ బహుకరించి మామిడిని కూడా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రెండు పళ్ళ విభాగం రెండవ జత అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
హలో, బసినేపల్లి వారు మీరు ఎక్కడికి వస్తే మల్లేశ్వరరావు గారు, బాబీ గారు ఇటువైపు ఉన్నారు, ఆ టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి. బసినేపల్లి వారు మీరు ఇక్కడికి వస్తే మల్లేశ్వరరావు గారు, బాబీ గారు ఇటువైపు ఉన్నారు, టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి. బసినేపల్లి వారు మీరు ఇక్కడికి వస్తే మల్లేశ్వరరావు గారు, బాబీ గారు ఇటువైపు ఉన్నారు, టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి. బసినేపల్లి వారు మీరు ఇక్కడికి వస్తే మల్లేశ్వరరావు గారు, బాబీ గారు ఇటువైపు ఉన్నారు, టీ షర్ట్స్ తీసుకెళ్ళాలి.
హలో అమ్మా, మహిళలందరూ లోపలికి రండి, లోపలికి వచ్చి కూర్చోండి అమ్మా, లోపలికి కూర్చోండి. మీరు స్త్రీలకి ప్రత్యేక స్థలాన్ని కేటాయించాము. మీరందరూ కూడా ప్రశాంతంగా వృషభరాజముల బల ప్రదర్శన తిలకించాలని చెప్పి మీకు ప్రత్యేకమైన స్థలాన్ని, సీట్లు కేటాయించడం జరిగింది. మహిళలందరినీ కూడా సెక్యూరిటీ వారికి విజ్ఞప్తి, మహిళలు ఎవరు వచ్చినా లోపలికి పంపవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ సహకరించండి. కోర్టులో ఎద్దులు తోలేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు ఉండొద్దు.
కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా చక్కగా గ్యాలరీలు కూర్చొని పందాలు తిలకిస్తా ఉన్నారు. అక్కడ ఉన్న కోర్టులో ఉన్న ఎవరైనా తోలే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి సహకరించండి. ఎవరు కోర్టులో ఎక్కువ మంది ఉండొద్దు. రాధాకృష్ణ గారు తప్ప మిగతా వాళ్ళందరూ బయటకు రండి.
వెంకటేష్ యాదవ్ గారు హాయ్ అండి. సాయి కిరణ్ గారు హాయ్ అండి.
సౌండ్ సిస్టమ్, స్క్రీను అంతా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. బయట నుంచి మన ఫోన్లు వస్తున్నాయి, ఏ ఇబ్బంది లేకుండా లోపాలుంటే సరి చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య memorial పామర్రు, బలిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో రెండవ జతగా
అప్పలనేని శ్రీనివాసరావు గారు హాయ్ అండి. యువన్ కుమార్ గారు హాయ్ అండి.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ జతగా బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఈ రోజు పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించి ఈ విభాగంలో మిగిలినటువంటి తొమ్మిది జతలకు కూడా రేపు ఉదయం ఆరు గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సోదరులు సోదరీమణులంతా కూడా మంచి కాంపిటీషన్ జతలు, ఇరవై నాలుగు జతలు కూడా ఈ రోజు జరిగే ప్రదర్శన, రేపు ఉదయం జరిగే ప్రదర్శన తిలకించి రేపు మధ్యాహ్నం మరల నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన స్టార్ట్ అవుతుంది. గుంటూరు బుల్లికోటయ్య memorial బలిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా, పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాతా గోపి గారు హాయ్ అండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంటూరు బుల్లికోటయ్య memorial బలిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా, పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి, కాడికట్టుకుని రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజు గారు, గంగరాజు యాదవ్ గారు, మోర్కింపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాగరాజు గారు దానబోయిన హాయ్ అండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, గుంటూరు బుల్లి కోటయ్య memorial బల్లిపర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భూపతి శ్రీనివాసరావు గారు, గిడుగు అమరావతి మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలని కాడి కట్టుకుని.
దూడెంపూడి గణేష్ గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
మూడో జత రెడీగా ఉండాలి. నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నూరు వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండల ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
మొత్తం ఇరవై నాలుగు జతలండి గణేష్ గారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషంలో ఉన్నది, ఐదు నిమిషంలో ఉన్నది. మూడో జత రావాలి, గేటు దగ్గర కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మూడవ జత నాలుగు నిమిషములు ఉన్నది. మూడవ జత వారు రెడీగా ఉండాలండి కాడి కట్టుకుని.
ఓకే అండి రాజేష్ గారు.
మూడవ జత వారు రెడీగా ఉండాలండి గేటు దగ్గర. మూడు నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, గుంటూరు బుల్లి కోటయ్య memorial, బలిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. రెండు నిమిషములు ఉన్నది.
రెండవ కార్డు అండి. రెండు పళ్ళ విభాగం రెండవ కార్డు అండి ఇది.
ఒక్క నిమిషం ఉన్నది. గుంటూరు బుల్లి కోటయ్య memorial. ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్లో పెట్టాలి.
ఇవాళ పదిహేను జతలు అండి, మిగిలిన తొమ్మిది జతలు రేపు మార్నింగ్.
హలో హలో హలో
రావాలండి.
కీర్తిశేషులు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి memorial Ongole జాతి జాతీయ స్థాయి వృషభాజముల బల ప్రదర్శన కార్యక్రమం ఈ రోజు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారితో పాటు రాష్ట్ర ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఇచ్చేస్తున్నారు. కావున యాభై మంది ప్రేక్షకులందరూ కూడా ప్రశాంతంగా క్రమశిక్షణగా అందరూ గ్యాలరీలో మీకు కేటాయించిన సీట్లలో కూర్చొని ఈ వృషభరాజముల బల బల ప్రదర్శన కార్యక్రమం జరిగించి మీ అందరి సహకారాన్ని మా ధూళిపాళ్ల వీరయ్య చౌదరి memorial కమిటీ వారికి అందజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గుంటూరు బుల్లికోటయ్య memorial పల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల అరవై ఒక్క అడుగు మూడు అంగుళములు. పదిహేను వందల అరవై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి
రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ భూపతి శ్రీనివాసరావు గారు, గిడుగు అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి నాలుగవ జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో పులి గంగారావు యాదవ్ గారు, మోర్చెపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.